యో నాన్నలో అదిరే అయ్యో తరే ఉందిరా ఉండు. బాయ్ చెప్పు, రానని చెప్పు, ఇంకా రానని చెప్పు. ఏ ఏ తాకూడదు, తాకూడదుయా? అమ్మ ఉన్నదా? అమ్మ ఉన్నదా? అమ్మ ఉన్నదా? ఏం లేదు, ఏడ కూడా మొత్తం ఎండిపోయింది చూడండి, మొత్తం ఎండిపోయింది. వాన పడితే కొద్దిగా ఎగిరిస్తుంది, కొద్దిగా అట్లా మేపుకోవచ్చు. ఇంటికి ఎత్తుకోమ్మా, ఇంటికి ఎత్తుకోమ్మా, ఇంటికి ఎత్తుకోమ్మా. ఇందా ఇందా, ఇది కూడా ఇందా, ఇది కూడా ఇందా, తగిలించుకో. Hey guys, good morning, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది మార్నింగ్ అయితే. సో ఎండ అయితే మామూలుగా లేదు, 9:30కి అయితే బాగా ఎచ్చగా ఎండ వస్తుంది అనమాట. తెల్లారితో అయితే మంచు అండ్ 10 అయిందంటే ఎండ, రెండు కాంబినేషన్ దంచి కొడుతున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ప్రజెంట్ ఎండ చూడండి ఎట్టగా వస్తుందో, అంటే కండ్లు షేక్ అవుతున్నాయి అనమాట. ఒకసారి నా ఫేస్లో చూడండి ఎట్లా బ్రైట్నెస్ కొడుతుందో, ఎండ అయితే మామూలుగా లేదనమాట. సో ప్రజెంట్ ఇంకొచ్చి నేనైతే స్నానం చేసుకుని అయితే బయలుదేరాను. సో ఇంకా జీవన వాళ్ళ దగ్గరికి అయితే పోతున్నాను. దగ్గర దగ్గర ఇంకా 2 రోజులు 3 రోజులు అయిందనమాట ఆడికి పోయేసి అయితే పాపని ఇంకా బాబుని అయితే చూసేసి రావాలా. సో అందుకోసం ఇంకా బయలుదేరాను అనమాట. వీలైతే మీకు కూడా చూపిస్తాను, వీడియోలో అయితే కంటిన్యూ ఉండండి. ప్రజెంట్ ఇంకా అమ్మ అయితే కలుపు దోవేదానికి వెళ్ళిందనమాట, ఇక్కడే పక్క ఊర్లో. నిన్నటి నుంచి పోతున్నారు వాళ్ళు, మధ్యాహ్నం దాకే అంట, మధ్యాహ్నం దాకే. సో మార్నింగ్ 7 గంటలకి వెళ్ళిపోయింది అనమాట పాలు పిండేసి. అండ్ ఇంకా చరణ్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఇదిగోండి అన్నారు చూడండి, ఆడుకుంటూ ఉన్నారు. ఈరోజు సండే కదా, సో కొద్దిగా ఆడుకుంటున్నారు అనమాట. సో ఇంకా జీవన వాళ్ళ దగ్గరికి వేసి పోయేసి వచ్చేద్దాం. ఇది మొన్న పోయినప్పుడు వచ్చి జీవన కోడిగుడ్లు ఇచ్చి పంపించింది అనమాట. ఒక 15 గుడ్లు ఏమో ఇచ్చి పంపించింది, అంగన్వాడీలో ఇస్తారు కదా, సో అవైతే ఇచ్చి పంపించింది. ఇంక ఈ క్యారీ తెమ్మని తెమ్మని ఫోన్ చేస్తాను అనమాట. ఇంకో వాళ్ళు మా అత్త వాళ్ళ క్యారీ ఇది. సో ఈ క్యారీ గుడ్లు ఎత్తి వేరే దాంట్లో పెట్టేసి, సో ఇంక క్యారీ అనేది ఎత్తుకెళ్ళిపోవాలి.
ఏ ఏ తాకూడదు, తాకూడదుయా. చూడు నీ ఎట్లా చూడు, రైటా ఎరాదిడే నీళ్ళు పోసుకుంటేమే, నీళ్ళు పోసుకుంటేమే. చూడు తలలో మట్టి చూడు ఎట్టున్నదో. యా యా ఎట్లా చూడు అవుతారు. పదా పదా, ఇందా ఇందా, ఇంటికి ఎత్తుకోమ్మా, ఇంటికి ఎత్తుకోమ్మా, ఇంటికి ఎత్తుకోమ్మా. ఇందా ఇందా, ఇది కూడా ఇందా, ఇది కూడా ఇందా. తగిలించుకో. రోలర్ చేస్తలే కదా వస్తుందా, రోలర్ చేస్తలే, రోలర్ చేస్తలే. ఏ నాన్నలో వదిలే అయ్యో తడే ఉందా ఉండుడా ఉడే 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 ఒరే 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 ఓనుడా దడే డే ఓనుడా ఓండు ఓడేదా ఓరదా. లాల్ పోసుకుంటావా? లాల్ పోసుకుంటావా? లాలా లాల్ పోసుకుంటావా? అయ్యో చూసో చూడు, కళ్ళు ఆర్పకుండా చూస్తాడు దొంగోడు. అయ్యో డాడీ కానీ తుడుచుకో, కానీ తిను, కానీ పోదాం, కానీ పోదాం, కానీ నువ్వు చిన్న బిడ్డ తిను, కానీ తిను, కానీ పోదాం, కానీ పోదాం, పోదాం ఇంటికి పోదాం, కానీ తిని, కానీ డాడీ తిని, కానీ గాలి ఓ తోలుతా.
ఉండి ఎప్పటికెత్తా సరే వద్దు కానీ.
దీంట్లో అంకిత పాపని ఇంటికి తోడుకొని పోతున్నాం ఈరోజు అయితే. ఒక 3-4 రోజులు అయిపోయింది కదా, పోయి తోడుకొని పోయేసి అయితే 2 రోజులు చూసుకొని మళ్ళీ తెచ్చి వదిలేస్తాం.
ఇంకేం కావాలి? ఇంకేం కావాలి? ఉండు.
ఏమంట రావా ఇంటికా? ఇంటికి రావా? ఇంటికి రావా చెప్పు. వస్తావా? వస్తావా రావా ఇంటికే? జడే నేను పోయేదా? నేను పోతాను, నేను పోతున్నానులేమా, నేను పోతున్నానులే.
వస్తావు రావా? రా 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 డాడీ, పోదారా పోదారా,
కవర్లు వేస్తారా? కవర్లు
టైం అవుతుంది, రా రా రా.
కొంచెం కవర్లు వేస్తా, కవర్లు వేస్తా, కవర్లు.
మళ్ళీ తిందాం ఆడ ఇంటికాడ. బిస్కెట్ ఇచ్చి నాకు ఎందుకు చూపించినావు ఇప్పుడు?
నీలా నీళ్ళు
బాయ్ చెప్పు మమ్మీకి.
నీళ్ళట్ట తింటా ఉండదు
ఎట్టా కట్ట దుబాయ్ పోలా, 10 రోజులు పడుతుంది కానీ. బాయ్ చెప్పు మమ్మీకా, మమ్మీకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
దానికనే ఆడెవ్వ రోడ్లో ఉంటుంది చెప్పేస్పా అవ్వకా.
బాయ్ చెప్పు. ఇంక రానని చెప్పు, ఇంక రాదని చెప్పు. పీకింగ్ క్లాస్ బాయ్ చెప్పు, రానని చెప్పు, ఇంకా ఇంక రానని చెప్పు.
బాయ్.
ఆను ఆను రానని చెప్పు. నిద్ర పూసిందా? పట్టుకో.
జుట్టా జుట్టా
ఏ అవ్వ ఉన్నా, అవ్వ ఉన్నదా, అవ్వ ఉన్నదా, అవ్వ ఉన్నదా, అవ్వ ఉన్నదా, పెద్ద ముట్టి అవ్వ ఉన్నదా అనేది, అన్న ఉన్నానా, అన్న ఉన్నానా అంట.
దా ఏయ్ దా అయ్యో
పండి
కాయ చూడు
ఈడే అయిపోయిందా?
ఇప్పుడు పోయినాడట పిల్లకాయలు కూడా
వీటికేదో వేయకూడదా?
వేసిన తెంపుకుంటాడు వచ్చేయండి ఇద్దో
చూస్తున్నా వచ్చా వేసేయకూడదా? ఇదే
వేసిన కట్టేసిన వచ్చి కొంచెంసేపు దొడ పల్లాన
ఏడున్నదే? అవి వేసి ఎండిపోతాయి మళ్ళీ. అవి వాళ్ళు నిన్నప్పుడు కూడా వేసింది కూడా అది కాకుండా కసు మొక్క
మోసులు ఉండేది కొట్టుకోవాలి బాగా.
కొట్టుపేట అంటే ముందుగానే కొట్టుపేట వేస్తారు, అవి ఎండిపోతున్నాయి చూడ. వేసే ఎండిపోతాయి మళ్ళీ ఉనగా. మన ఇంటి వెనకాల అయితే ఉన్నాం బీట్లో అయితే ప్రజెంట్ అయితే ఆవు కాడ అయితే ఉన్నాం అనమాట. ఆవు అయితే మేస్తా ఉంది. ఎందుకండి ప్రజెంట్ మన ఆవునైతే మొదలున్నాం. సో మన ఇంటి వెనకనే అనమాట.
ఎక్కడ ఈరోజు తోలలేదు అమ్మ అయితే, ఎక్కడ కసు అనేది ఎండిపోయిందనమాట. ఎండలో వివచ్చంగా ఉన్నాయి కాబట్టి సో ఎడ బయట తోలుకొని పోలేదు. ఉన్నింది ఆ చెరుకాకు. సో కొంచెం పట్టు వదిలినాం అనమాట, కాసేపు మేస్తూ ఉంటుంది అనేసి వదిలినాం. ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర 4:45 5 ఏమో అవుతుంది. ఇదిగోండి సూర్యుడు కూడా దిగేస్తున్నాడు, పొద్దుపోతుంది అనమాట. సో కాసేపు వదిలితే కొంచెం పట్ట పెరుగుతుంది. ఇదంతా ఏం లేదు, ఏడు కూడా మొత్తం ఎండిపోయింది చూడండి, మొత్తం ఎండిపోయింది. వాన పడితే కొద్దిగా ఎగిరిస్తుంది, కొద్దిగా అట్లా మేపుకోవచ్చు. వాన కూడా పడలేదు, ఏం చేయాలో అర్థం కాల ఈ ఎండాకాలం. ఇంకా సో ఇంకా చలికాలం అనేది కంప్లీట్ అవ్వాల, అప్పుడే ఎండలు అయితే దంచి కొడుతున్నాయి అనమాట. ఇక రాబోయే ఎండాకాలం ఎట్లుంటుందో అసలు ఊహించుకుంటేనే భయం వేస్తూ ఉంది. ఏంది ఏం చేప? యాడా యాడా యా ఇంటికాడా? యా మామ యా ఇంటికాడా?
కోడి పిల్లలు పెట్టేసేయాలి.
యా ఇంటికాడ ఉన్నాయి చేపలా? కూర పోసుకుంటే సౌండ్ తగ్గే ఏ కూర పోసుకుంటేమే ఎటుడో దా ఏంది ఉత్త అన్నం ఏదంట? ఏందే ఇంత కాయ వేసుకో, కాయ ఇంత కాయ నా చూడు తిను. కాయ నా తిను. ఏమే కొద్దిగా వేసుకో, కొద్దిగా వేసుకో. ఉత్తాన్నం ఎట తినేదే? ఏందా కొద్దిగా వేసుకో, వేసుకో. చూసారు కదా ఈరోజు వీడియో అయితే. సో ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.